ఫోటో గారు.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
కట్ చేయండి.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. కృష్ణ మాదిగ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం, మన్య శ్రీ కృష్ణ మాదిగ నాయకత్వం, మన్య శ్రీ కృష్ణ మాదిగ నాయకత్వం.
సూర్యుకి పెట్టండి.
రా ముందు రాడ్లా. పది ముందు రూపాయలు.
పెడతా.
రా రా రాజే, ముందుకు రా.
ఉండు, ఆడికి పోతావా? కాదు, అక్కడ నోట్లో పెట్టండి. అక్కడ అక్కడ పెట్టండి నోట్లకి. ఊరికే అదే ఫోటోలకి. ఎవరు తింటా మాకు
అట్లంటే తింటాడు.
అర్థం లేదు. నేను అనుకోస్తా అట్లా మళ్ళా నీకు రాదు ఫోటో.
నగుకి అట్లా నువ్వు ఏందో నా
రాండి ప్రెస్ మీట్.
వీడియో తీస్తాను.
కొంచెం కొంచెం పెట్టి. మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం, మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం, కృష్ణ మాదిగ నాయకత్వం.
మాట్లాడమేనా? నమస్కారం. ఎమ్మార్పీఎస్ అనే ఉద్యమం తొంభై నాలుగులో స్టార్ట్ అయింది. అది ఆ రోజు ఎస్సీ మాదిగలు అనగ అనగబక్క అనగ అనగబడే టైంలో చంద్రబాబు కృష్ణమాదిగ గారు ఆ రోజు ఎమ్మార్పీఎస్ అనే ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈ రోజు ముప్పై సంవత్సరాలు అవుతుంది. అది అలుపెరగని పోరాటం చేసినాడు ఎమ్మార్పీఎస్ కృష్ణమాదిగ గారు ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని. అందులో భాగంగా చాలామంది ప్రాణ ప్రాణ త్యాగాలు చేసినారు.
టీవీ
అందులో ముప్పై సంవత్సరాలు ఈ ఉద్యమం పోరాటం నిన్న సుప్రీంకోర్టు ఆ తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు మా హక్కులకు, మాకు ఏదైతే మా పిల్లలకు ఉద్యోగాలు, మా హక్కులన్నీ వేరే వాళ్ళు, మాకు వచ్చే ఫలాలన్నీ వేరే వాళ్ళన్నీ తీసుకొని పోతున్నారు. మా ఎస్సీల్లోనే మాల సోదరులు మాకు వచ్చే ఉద్యోగాలు, మా పిల్లలకు వచ్చే చదువుల్లో అన్నిట్లోన వాళ్ళే అడ్డపడి తీసుకుపోతున్నారు. ఈ ఉద్యమం వేరే క్యాస్ట్కి ఎవరికి సంబంధం లేదు. ఓన్లీ ఎస్సీ, ఎస్సీలు అంటే ఎస్సీలో మాలా మాదిగా వీళ్ళు ఈ మాలలో అయిన ఉద్యోగాలను వాళ్ళే తీసుకుపోతున్నారు. మాకు అన్యాయం జరుగుతుంది మాదిగ విద్యార్థులకి, మాదిగలకి అనే ఉద్దేశంతోనే తొంభై నాలుగులో ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసినాడు. ఆ రోజు అంటే రెండు వేల రెండు వేలలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మార్పీఎస్ ఏబిసిడి వర్గీకరణ చేసినాడు. ఆ రోజు మా మాల సోదరులు కోర్టుకు పోయి ఇది చట్టబద్ధంగా లేదు, పార్లమెంట్లో బిల్లు పెట్టాలా, పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలా అని చెప్పేసి కొట్టేపించినారు. మళ్ళీ ఆ రోజు నుంచి రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు ఇరవై నాలుగుకి మళ్ళీ ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చట్టం తెచ్చి
వెనకలు మాట్లాడాలి.
ఇక్కడ ఇచ్చేసినటువంటి నా మాదిగ సోదరులకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు పేరు పేరున. ఈరోజు చారిత్రకమైన విజయానికి ముందడుగులో ఉన్నాం. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని నిన్న సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుని మా మాదిగ మాదిగ ఉపకులాలు స్వాగతిస్తున్నాము. అలపెరగని యోధుడు మా కృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణ జరగాలని, మాదిగ ఉపకులాలకి ఆర్థికంగా, రాజకీయంగా రిజర్వేషన్లో సపరేటమైన మాదిగలు కల్పించాలని పోరాటం స్థాపించి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ సుదీర్ఘమైన పోరాటంలో ఒక ఘట్టం ముందుకు వచ్చినాం మేము, దీనికి సంతోషిస్తున్నాము. ఈ ఈ విజయానికి నాంది మా సోదరులు, మా కృష్ణమాదిగ, ముఖ్యంగా పత్రికా విలేకరులు. ఎందుకంటే మేము ఎక్కడ ఉద్యమాలు చేసినా ప్రపంచానికి తెలియజేసిన ఈ విలేకరులు, మీకు సపరేటమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఏబిసిడి వర్గీకరణ జరిగితే మా మాదిగా మాదిగ ఉపకులాలు రాజకీయంగా కానీ ఉద్యోగ కల్పనలో కానీ అన్ని విధాలు ముందుంటామనేది అప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు మా ఉద్యమానికి రెండు వేల సంవత్సరంలో మా ఉద్యమం చూసి వీళ్ళు సరైన కోరిక అని ఒక కమిషన్ వేశాడు. అప్పుడు రామచంద్ర కమిషన్ వేశారు. మొత్తం ఉమ్మడి దేశ ఉమ్మడి రాష్ట్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మొత్తం ఆ రామచంద్ర గారు కమిషన్ ఎంక్వైరీ చేస్తే మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ప్రకారమే అప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గారు మాకు వర్గీకరణ చేశారు. చేసిన తర్వాత మాలోని కొందరు నాయకులు, అంటే మాలో ఉన్న ఉపకులాల్లో ఉన్నటువంటి మాల సోదరులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఏం చేసినారంటే ఇది కేవలము రాష్ట్రాలు పరిమితం కాదు, ఇది దేశవ్యాప్తంగా పరిమితం కాబట్టి పార్లమెంట్లో దీనికి చట్టం కావాలని చెప్పేసి ఒక సుప్రీంకోర్టు అప్పుడు సంచలన తీర్పు ఇచ్చింది. అప్పుడు ఐదు మంది సభ్యులతో. తర్వాత ఈ ఉద్యమం నడుస్తుంటే నరేంద్ర మోడీ గారు, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మా కృష్ణమాదిగ గారి ఉద్యమాలను చూసి ఇప్పుడు తర్వాత ఒక కమిషన్ వేసి ఆ కమిషన్
యువకులతో ప్రారంభించిన మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా మన ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోనే విపరీతమైన ఇది చేసేసేసి ఇరవై మూడు ఇరవై మందితో సాగించినటువంటి కార్యక్రమాన్ని ఎన్నో లక్షలతో ఒక సమకూర్చి అంత పెద్ద మీటింగులు పెట్టి మొన్న ప్రధానమంత్రితో కూడా కలిసి ప్రధానమంత్రి మీకు భరోసా ఇస్తాను, నేను మీ పెద్దన్నగా ఉండి మీకు న్యాయం చేస్తానని చెప్పని మాకు భరోసా ఇచ్చి ఆయనకి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడికి కానీ అందరికీ ఈ మన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మా ఎస్సీ వర్గీకరణ అందరూ కూడా ఎస్సీలు అందరూ కూడా చాలా అర్జెంట్ విషయము కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పని కోరుకుంటాం.
మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రకాశం జిల్లా ఈదు ఈదుమూడు గ్రామంలో మొట్టమొదట మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది ఏర్పాటు చేయడం అనేది. ఆ రోజు అక్కడ ఉద్యమం స్టా అక్కడ ఉద్యమం ప్రారంభమై ఈ ఇప్పటికి ముప్పై సంవత్సరాలు పూర్తి కావస్తుంది. అంటే ఎమ్మార్పీఎస్ వాళ్ళు ఏబిసిడి వర్గీకరణ కోసం ఐదు మందితో చేసిన పది మందితో చేసిన ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే పాత్ర ప్రధానమైన పాత్ర ఏదంటే కీలకమైన పాత్ర పాత్రికేయుది. ఎందుకంటే ఈ ఉద్యమం అవసరం అని చెప్పేసి మా వాళ్ళు చాలామంది ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడి ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు దండిగా ఉన్నాయి. అయినా ఈ వర్గీకరణ మేము స్వాగతించే విషయమే. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంతొమ్మిది వందల తొంభై ఏడులో రామచంద్రరాజు కమిషన్, పంతొమ్మిది వందల రెండు వేల తొమ్మిదిలో ఉషా మెహ్రా కమిషన్, కమిషన్లు అన్నీ కూడా వర్గీకరణకు సానుకూలంగానే రిపోర్ట్లు ఇచ్చినా కొన్ని అనివార్య కారణాల వల్ల కొంత ఒత్తిడి వల్ల వర్గీకరణ సాధించలేకపోవడం అది దురదృష్టకరం. అయితే మొన్న జరిగిన మహాగర్జనలో దేశ ప్రధాని రావడం, మా ఎమ్మార్పీఎస్ ఉద్యమ నాయకుడు మందకృష్ణ గారికి భరోసా ఇవ్వడం, అందులోనే యూపీ ఎన్డీఏ గవర్నమెంట్ రావడం, ఇవన్నీ చారిత్రకమైన విజయాలని చెప్పేసి మేము భావించవచ్చు. అయితే రాష్ట్రాలకు వచ్చేసరికి ఆ రాష్ట్రాల్లో ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వానికే సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రాష్ట్ర ప్రభు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం వచ్చేసి మా వర్గీకరణని ఏకీభవిస్తూ విద్యా ఉద్యోగాల్లో వర్గీకరణ ప్రకారమే చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
నమస్కారం. దగ్గరగా సభకు నమస్కారం. ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పీఎస్ పార్టీ స్థా ఉద్యమాన్ని స్థాపించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు మా యొక్క కలల్ని ఈరోజు నెరవేరేటువంటి కార్యక్రమం జరిగింది. ఎందుకంటే దీంట్లో మేమంతా అందరూ కూడా భాగస్వాములు, అందరూ పోరాటం చేసినాం. కానీ దీనికి మా ఉద్యమాల్లో ప్రాణత్యాగాలు చేసి సజీవ దహనమైనటువంటి ఆ జీవితాలకు కూడా మేమంతా కూడా మరొక వాళ్ళందరూ కూడా మేమందరూ కూడా ఒకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఆ కుటుంబాలని, ఎన్నో కుటుంబాలు మా పోరాటానికి ఎన్నో కుటుంబాలు బలయ్యాయి. కానీ అలపెరగని పోరాటం చేసి మందకృష్ణ మాదిగ గారు మా యొక్క కులాన్ని, మా మిత్రులైనటువంటి మాల సోదరులకి మాకు ఉన్నటువంటి ఏమి వాళ్ళకి మాకు భేదాలు అయితే ఏమీ లేవు. కానీ ఏబిసిడి వర్గీకరణతోనే వాళ్ళకి మాకు భేదాలు అనేటువంటి ఈరోజు సంభవించింది. ఆ సం ఆ దాని ఆ కారణాల వల్ల ఉండేటువంటి దాన్ని నరేంద్ర మోడీ గారు వారి ఇంతకు ముందు రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు అయితే అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పార్లమెంట్ పంపడం జరిగింది. పార్లమెంట్ పంపిన బిల్లుని మళ్ళీ అది వెనక్కి పంపించినారు. సుప్రీంకోర్టుని అప్పీల్ చేసుకుని సుప్రీం సుప్రీంకోర్టులో మాల సోదరులందరూ కూడా ఆ రోజు పోయి ఏమంటే మాకి వాళ్ళకు ఉన్నటువంటి తేడా ఏమంటే మాలో వెనకబడిన కులాలు, వెనకబడినటువంటి మంది చాలా మంది ఉన్నారు. వాళ్ళ విద్య విద్యతో పాటు ఉన్నతమైన దీంట్లో వాళ్ళు మాల సోదరులు బాగా ఉన్నారు, రాజకీయం కూడా బాగా చైతన్యం కలిగినారు. కానీ అందువల్లనే వాళ్ళు మాకు ఇన్ని ముప్పై సంవత్సరాలు మమ్మల్ని అంతా కూడా ఏ ఏ కార్యక్రమం చేసినా ఏ ఉద్యమం చేసినా కూడా మాకు ఫలించలేకపోయింది. కానీ నరేంద్ర మోడీ గారు నిజంగా మమ్మల్ని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అసెంబ్లీ తీర్మానాన్ని దాన్ని బేస్ చేసుకుని ఈ కమిటీలు అన్ని ఇచ్చిన వాటి నివేదికలన్నీ కూడా సంపూర్ణంగా అంతా కూడా చదివి ఎంత నిన్న ఇచ్చినటువంటి తీర్పుని మేమంతా కూడా స్వాగతిస్తున్నాము. ఇప్పుడు ఉండేటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో ఈ కూటమి గవర్నమెంట్ మాకు కూడా ఇంకోటి ఈ ఫలాలను అన్ని కూడా అతి తొందరలో కూడా మా పిల్లలకి మా మాదిగ కులాలందరికీ కూడా అందిస్తారని కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ కోరుకుంటున్నాను.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఈ తీర్పు ఒక వర్గానికి చెందినటువంటి ఎన్నో ముప్పై సంవత్సరాలుగా ఎన్నో రకాలటువంటి అవకాశాలకి గండి కొట్టింది. ఈరోజు ఆ తీర్పుతో రానున్న భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ రీసెంట్గా వదిలేటువంటి డిఎస్సి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో వదిలినటువంటి డిఎస్సి కావచ్చు, ఉద్యోగాల భర్తీలో మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి మాదిగ సోదరులకి, మాదిగ బిడ్డలకి, మాదిగ యూత్ అందరికీ న్యాయం జరుగుతుందని ఆ చారిత్రాత్మక తీర్పు ద్వారా మాకు ఆశాభావం వ్యక్తమైంది. ఈ సందర్భంగా ఈ దేశ అత్యున్నత ప్రధాని అయినటువంటి ప్రపంచ దేశాలే ఈ రోజు భారతదేశం వైపు తిరుగు చూస్తున్నాయి. బీజేపీ ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉండి మాదిగలకి మేమున్నాము, మేము మాదిగలకి అండగా ఉంటామని ఈరోజు ఆ విధంగా మనకి సపోర్ట్ చేసినటువంటి ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలోనే టీడీపీ గవర్నమెంట్లో నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగలలో అత్యంత వెనుకబడిన కులాలు మాదిగ సోదరులు వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏబిసిడి వర్గీకరణ చేసి ఏబిసిడి అని ఒక్కొక్క వారికి ఏకి వన్ పర్సెంట్, బికి ఆరు పర్సెంట్, అదే సెవెన్ పర్సెంట్, సికి సిక్స్ పర్సెంట్, అదేవిధంగా రెల్లీలకి డి పర్ డికి వన్ పర్సెంట్ అని చెప్పి ఆ విధంగానే ఆ రోజు ప్రతిఫలాలు అంటే ఎన్నో రకాల ఉద్యోగాల్ని భర్తీ చేయడం ద్వారా ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంది మాదిగ కులస్తులకి, మాదిగలకి ఉద్యోగాలు కల్పించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు నిన్నటి సుప్రీంకోర్టులో కూడా కేసు విషయంలో వాదాపవాదాలు జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఏదైతే ఏబిసిడి వర్గీకరణ ద్వారా ప్రతిఫలాలు జరిగాయి, నిజంగానే మాదిగ సోదరులు వెనకబడినారు, ఎన్నో తరాలుగా వాళ్ళకి అవకాశాలు రాలేదు, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆ యొక్క వర్గం ప్రతిఫలాలకి దూరమైంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినది సరైన నిర్ణయం అని నిన్న కూడా సుప్రీంకోర్టు అతని యొక్క నిర్ణయాన్ని స్వాగతించడం మనందరికీ తెలిసిన విషయం.